ప్రస్తావించలేదు. ఇక్కడికి వచ్చాక ఏం చెప్తారు అంటే ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా కానీ ఆయన ఏమీ అంత తేలిగ్గా చెప్పరు. ఆయన సైలెంట్ కిల్లర్ లాంటి వ్యక్తి తప్పితే ఆయన ఏమి ప్రతి దాని మీద హడావుడి చేసే వ్యక్తి కాదు అంటున్నారు. కానీ ఇక్కడ ఇంకో పెద్ద ట్విస్ట్ ఏమొచ్చిందంటే రామచంద్రరావు గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు కూడా నిన్న మాట్లాడాడు. ఆయన ఇంకొకరితో కలిసి బండి సంజయ్ కూడా మాట్లాడారు. ఆ మాటకు వస్తే బీజేపీ నాయకులు కేంద్రంలో వాళ్లే కదా. సిబిఐ విచారణ కోసం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అడిగింది, ఆ లేఖ పంపించారు, చేరింది అని వాళ్ళు అక్నాలెడ్జ్ పంపించారు. కానీ సంసిద్ధత కానీ కదలిక కానీ లేదు. అంటే అసలు సిబిఐ తీసుకుంటుందనే సందేహం కూడా వస్తుంది. ఎందుకంటే రామచంద్రరావు మాట్లాడుతూ మాకేదో పాక్షికంగా ఒక చిన్న అంశం మటుకే మాకు అప్పగించారు, మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టుకు అంతటికి సంబంధించి 1.25 కోట్లు, 1,25,000 కోట్లకు సంబంధించి చాలా అంశాలు ఉన్నాయి, ఆ మొత్తాన్ని ఇవ్వకుండా ఎందుకు తొక్కి పడుతున్నారు అనే ఒక ప్రశ్న. అంటే ఇక్కడ ప్రతి వాళ్ళు మిగతా ఇద్దరు ఒకటే అంటున్నారు కదా, కాబట్టి ఏదో మొక్కుబడిగా మాకు పంపించారు కానీ మాకేం సీరియస్గా పంపించలేదు. అంటే రామచంద్రరావు అడ్వకేట్ కూడా కదా, బార్ అసోసియేషన్ దీనికి కూడా ఉన్నాడు హైకోర్టులో.
అవును
కాబట్టి ఆయన అలా అంటున్నాడంటే సిబిఐ తీసుకోదేమో, వీళ్ళిద్దరి మధ్యలో కేంద్రం రాజకీయం చేస్తుందేమో అనే ఒక సందేహం కలుగుతుంది. ఇంకా రెండవది, అంతా తీసుకోలే, అంతా ఇవ్వలేదు కాబట్టి అంటే వచ్చిన దాన్ని ముందు తీసుకొని అది కూడా కావాలని కోర్టులో కూడా అడగవచ్చు. సిబిఐ తను తలుచుకుంటే పరిధి ఎంతైనా పెంచుకోవచ్చు. కానీ రెడీగా వెంటనే తీసుకొని రంగంలోకి దిగడానికి బీజేపీ కూడా సిద్ధంగా లేదా? బీజేపీ కనుక దీన్ని తీసుకోకపోతే ఖచ్చితంగా బీఆర్ఎస్ మీద కొన్ని సందేహాలు పెంచడానికి ఒక అవకాశం ఏర్పడుతుంది.
అవును.
అంటే బీఆర్ఎస్ మీద విచారణ కేసీఆర్ మీద చేయడం ఇష్టం లేదు కాబట్టి వీళ్ళు సాకులు చెప్తున్నారు అనేటటువంటి ఒక మాట. బండి సంజయ్ కూడా నిన్న సరే రఘునందన్ రావు ఇట్లాంటి వాళ్ళందరూ చాలా మాట్లాడారు. వాళ్ళైతే అన్నీ మేము చెప్పినవే కవిత చెప్పారు, ఈ ఆరోపణలన్నీ నేను ఎప్పుడో చేశాను, ఆఖరుకు రేవంత్ రెడ్డి హరీష్ రావు విమానంలో వెళ్ళారని కూడా నేనే చెప్పాను. పర్టికులర్గా రఘునందన్ రావు విషయానికి వస్తే ఆయన హరీష్ రావుకు ముఖాముఖిగా ఉండేటటువంటి ఆ జిల్లాలో ఒక రాజకీయ ప్రత్యర్థి కదా ఆయన, బీఆర్ఎస్లో ఉన్నప్పటి నుంచి, టీఆర్ఎస్లో ఉన్నప్పటి నుంచి. కాబట్టి ఆయన అంటున్నాడు బండి సంజయ్ ఏమో ఇంకా ఒక అడుగు ముందుకేసి మీరు మొత్తం బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని ఊరేగారు, నేను మీకోసం అనేక అనుమతులు అవన్నీ తెచ్చి పెట్టినా కానీ మీరు మాకు బీజేపీ కొంచెం కూడా సహాయం చేయలేదు. అంటే ఇది అంతా బీజేపీ వాళ్ళ వైఖరి అంతా ఈ మొత్తం వివాదాన్ని తమ వైపు ఎలా తిప్పుకోవడం, తమకు మేలు చేయలేదు, తమకు సహాయం చేయలేదు అన్నట్టుగా చెప్పడం, అటువైపు మరలుస్తున్నట్టుగా ఉంది. మరి ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి ఇందాక ఒక మీడియాతో మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ వెంటనే సిబిఐ దీన్ని విచారణకు తీసుకోవాలి అని ఒక్కటే ఒక మాట తప్ప అంతకుమించి ఆయన ఏమి మాట్లాడలేదు, నమ్మడం లేదు ఈ విషయాన్ని, ఇదంతా కుటుంబ పంచాయతీ తప్ప ఇంకోటి ఏం కాదన్న పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నారు. కాబట్టి చూస్తుంటే కవిత వ్యవహారం మొదట్లో ఉన్న ఉధృతి తగ్గి ఇప్పుడు జాగృతి వాళ్ళు కూడా వేరుగా కుంపటి పెట్టిన తర్వాత ఆమె చూపే ప్రభావం ఎంత ఉంటుందని ఆమె కూడా జాతీయ మీడియాతో మాట్లాడేటప్పుడు నేను 2-3 రోజులు సమయం తీసుకుంటాను, నేను ప్రజా జీవితంలో ఉంటాను, కానీ ఏం చేస్తానో ఇంకా స్పష్టత రావట్లేదు, వచ్చిన తర్వాత చెప్తానని ఆమె అంటున్నారు. కాబట్టి కవిత స్లో డౌన్ అయ్యి హరీష్ రావు ఎట్లాగూ తీవ్రంగా తన వల్ల ఏమి జరిగిందనే ఏదైతే ఆయన ఆయన తరఫున మాట్లాడడానికి చాలామంది ఉన్నారు.
అవును.
నిరంజన్ రెడ్డి మాట్లాడారు, జగదీష్ రెడ్డి మాట్లాడారు, ఇంకా చాలామంది మాట్లాడారు. కాబట్టి హరీష్ ఈరోజు రాత్రి హైదరాబాద్ వస్తాడని భావిస్తున్నారు. సో తెలంగాణ రాజకీయాల్లో కొత్తగా ఎలాంటి ట్విస్ట్లు వస్తాయి? బీజేపీ కనుక సిబిఐ విచారణ తీసుకోకపోతే మటుకు అది రేవంత్ రెడ్డి నెత్తిన పాలు పోసినట్టే. అంటే వాళ్ళిద్దరు ఒకటే చూడండి, అందుకనే కాపాడుతున్నారు అనే అవకాశం తీవ్ర దాడి మటుకు తప్పనిసరిగా జరుగుతుంది. వాళ్ళు కూడా దాడి చేస్తున్నారు కదా. కాంగ్రెస్ ఏమో సిబిఐ చేతులు కలిపిందని చెప్తుంటే మీరు ఆ సిబిఐ విచారణకి ఎలా ఇస్తారు అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి చాలా రసవత్తరంగా ఉండబోతుంది తెలంగాణ రాజకీయం.
Thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to 9 news.